రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం శాస్త్ర ఫంక్షన్ హాల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుల పంపిణీ ఇబ్రహీంపట్నం మండలం ఆదిబట్ల మున్సిపాలిటీకి చెందిన లబ్ధిదారులకు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి market committee chairman Gurunath Reddy, Gaddi Annaram వ్యవసాయ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, మాంకాల కరుణాకర్, మున్సిపాలిటీ కమిషనర్లు సత్యనారాయణ రెడ్డి, బాలకృష్ణ, ఎంఆర్ఓ సునీత, వివిధ గ్రామాల కార్యదర్శులు, భారీ స్థాయిలో లబ్ధిదారులు, ప్రజలు హాజరయ్యారు.
గృహలక్ష్మి పథకం అమలు చేసిందన్నా.
గృహలక్ష్మి పథకము చేసిందన్నా.
200 యూనిట్లను ఇస్తుందన్నా. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పండగలు జరగాలి పల్లె పల్లెన. అద్భుతమైన ఆరు గ్యారంటీలు అమలు మన సర్కారు. ప్రజలే మా దేవుళ్ళని ముందుకొచ్చిన అభయహస్తము మన అండ నిలిచెను.
గౌడ్, అంతటి గంగాధర్ గౌడ్, పిగ్లిపురం కాంగ్రెస్ నాయకులు రేఖా ప్రభాకర్ రెడ్డి, భారీ సంఖ్యలో లబ్ధిదారులు, ప్రజలు హాజరయ్యారు.
ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు పెద్దంబర్పేట, అబ్దుల్లాపూర్ మెట్ట మండలాల్లో ఇచ్చి ఈరోజు ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీ, ఇబ్రాహీంపట్నం మండల్,
ఈ సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ మల్రెడ్డి రంగారెడ్డి అంటేనే అభివృద్ధిని నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడే గొప్ప నాయకుడని కొనియాడారు.
ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉన్నటువంటి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని 1.5 సంవత్సరాల క్రితం మన ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో 6 పథకాలు అమలు చేసి ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి ప్రతి పేదవాని గడప ముందు మేము అన్ని పథకాలు ఇస్తామని అక్కడ ఉండేటువంటి అంబేద్కర్ సాక్షిగా ఆ రోజు ప్రమాణం చేసి మేమే చెప్పినాము. ఈ ప్రజాపాలన రావాలి, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కావాలి, పేద ప్రజల గుండెల్లో నిలవాలి. ఆ రోజు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు, ఆ రోజు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, ఆ రోజు ఇచ్చినటువంటి పింఛన్లు, ఏ పథకం ఇచ్చినా ఆనాడు ఇచ్చినాము. మళ్ళా 10 సంవత్సరాల తర్వాత ఈనాడిచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా.
మనకు చాలా మాటలు చెప్పిండ్రు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు. 10 సంవత్సరాలు చెప్పిన మాటలకు మన వాళ్ళు ఆశలో పడిపోయి ఏదో మాకు వస్తుంది. ఆ రోజు తెలంగాణ వచ్చినాడు సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పేద ప్రజల కోసం చూసి ఏ తండాలో నేను వచ్చినప్పుడు మాకు రేషన్ కార్డు రాలేదు అనేటువంటి మాట వస్తే మీ మీదనే నేను తప్పకుండా మీరే జవాబుదారి పెడతా అని చెప్పిన. అది ఇప్పుడు కూడా చెప్తున్నా మా అధికార యంత్రాంగానికంతా, వీళ్ళంతా మన పేదవాళ్ళు, మన పేద ప్రజలు, వాళ్ళ గుండెల్లో నిలవాలి మనము అంటే వాళ్ళకి కావలసినటువంటి ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని వాళ్ళకి అందించాల్సినటువంటి అర్హులైన ప్రతి ఒక్కరికి అందించేటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంటది. అది అమలు చేసి తీరాలి. ఎవరికి నా కరెంటు బిల్లు రావడం లేదని, గ్యాస్ సిలిండర్ రాలేదని, రేషన్ కార్డులు అందలేదని చెప్పాల్సినటువంటి అవసరం లేకుండా చేయాల్సిన బాధ్యత. ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు. సంక్షేమాన్ని అభివృద్ధిని జోడెడ్లుగా తీసుకుపోయి గ్రామాలలో ఉండేటువంటి వసతులు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, సరి అయినటువంటి సదుపాయాలు లేవని కోట్లాది రూపాయలు తీసుకొచ్చి మేము ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వాడికి వెళ్ళినా ఎవరు కూడా మాకు ఇచ్చేయాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. మీరు చట్ట ప్రకారంగా ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని ఇవ్వవలసినటువంటి కరెంటు రాకపోతే ఎందుకు వస్తలేదు? ఇది తమ్ముళ్ళు మన అందరి బాధ్యత. గ్రామ సెక్రటరీలు అందరు వచ్చిండ్రమ్మా. సెక్రటరీలు ఒక్కసారి సెక్రటరీలు లేచి నిలబడండి తమ్ముడు. మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఓట్ల నాడు ఏదో డబ్బులు ఇస్తారు, ఏదో మనం ఇట్లనే బతుకుతున్నామని ఆలోచన చేసే వాళ్ళు కొందరు ఉంటారు. మనకు డబ్బులో లేకపోతే ఇంకేదో ముఖ్యం కాదు, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యము. మన పిల్లల యొక్క ముందు చూపు కోసం ఆలోచించాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. అది ఆలోచించకపోతే ఇబ్రహీంపట్నంలో నేను చూస్తుంటా, ఏ ఏ వాడకు పోయినా మన వాళ్ళు మోరీల ముందు కూర్చొని అన్నం తింటుంటారు. మోరీల ముందు ఉన్నటువంటి ఈగల దోమలతోని రోగాల బారిన పడుతున్నారు. అన్ని గ్రామాల్లో, చాలా గ్రామాల్లో ఇలాంటి పరిస్థితి ఉంది. అది కూడా ఒక సంక్షేమ కార్యక్రమాన్నే కాదు, అభివృద్ధి కార్యక్రమాన్ని నేను అందుకే ఆలోచిస్తున్నా అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు ఏ మాట అయితే మేము చెప్తామో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనమందరం కూడా బాగుపడాలని, ఈ రాష్ట్రం బాగుండాలని ఇప్పుడు ఒక్కొక్కరిని విలేజ్ వారిగా మీరెవరెవరికి ఇస్తున్నామో తీసుకొచ్చి చెప్పండి. మిగతా రేపటి నుంచి
అన్న, వెనక్కి జరగాలి అన్న, ఫోన్లు కింద.